రాయబారం చేశారు సార్ వస్తాను సార్ వెల్కమ్ సార్ వెల్కమ్ చెప్తాను ఆహ్వానిస్తాను చెప్పారు మన వచ్చేసి జనవరి ఇరవై పదో దగ్గరకి వస్తు ఇరవై తగ్గు వస్తున్నారండి లేదు అయ్యే చెల్లి వస్తా ఉన్నారండి ఇరవై మూడు వచ్చేసారండి ఇరవై నాలుగు ఇరవై ఐదు మేము కొంచెం వచ్చాయిగా ఫోన్ చేసి సార్ మీకు నాకు ఉన్న స్నేహం చేయబోకూడదు తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి కొంట్రండించాడు సార్ వచ్చి నిన్న మొన్న స్నేహితులు గారు సార్ నాకు మా సైకిల్ వెళ్ళేకి ఆరు వేల మంది బోయిని వండించాడు సార్ అప్పటి నుంచి మా ఇతర పర్మ అది చేత నమస్కారం సార్ శ్రీన్ గారు రాబోదారు నమస్కారాలు వాళ్ళు పర్మిషన్ కావాలా వాళ్ళకి వస్తు వచ్చి ఉండో చెప్పడం సార్ అదిగో ఇదిగో అదిగో ఇదిగో చెప్పేసి నేను అన్నాను సార్ తర్వాత గారు వైరప్ చేయాలండి కలుస్తాను ఎందుకండి డెబ్బై ఎనభై సీట్లు పొడి చేయండి ముఖ్యమంత్రి షేర్ శరీరం మీరు చర్యలు చేస్తాను ఇరవై సీట్ల కోసం అన్ని ఆహ్వానిస్తారు ఎందుకండి నేను దేనికోసం చాలా చేయాలా మీకు ముఖ్యమంత్రి ఇస్తా చెప్పండి ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు రెండు మూడు చంద్రబాబు నాయుడు గారు పంచుకుందాం డెబ్బై ఎనభై సీటు మీకు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే అప్పుడు చెప్పండి సార్ చేస్తారు ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసి గారికి అయ్యా వాసి గారు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత వాళ్ళ గ్రాఫ్ పూర్తిగా భూస్తా అయిపోయింది పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి మీ వల్ల పెరిగింది గ్రాఫ్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా కళ్యాణ్ గారు తెలిగిపోయింది పోటీ చేసుకుందాం ముందు మీరు రెండు తీసుకోండి నా మూడు ఇవ్వండి నేను అడిగి ఉండాలా గారు అటువంటి మాట కూడా పొందడానికి మీకు అర్హత లేకుండా మీరు మీరన్నా అడగా కదా మీరేం చేస్తారు సార్ కొంచెం ఏం చేస్తారు సార్ అలాగే బీజేపీ వాళ్ళు అడిగారు సార్ వస్తున్నారు వస్తారనుకోండి బీజేపీ నుంచి ఫోన్లో ఫోన్ ఫోన్ అన్నానండి నాకు అబ్బాయికి వద్దు మా కుటుంబం కోసం కాదు నేను నూట డెబ్బై సీట్లు పోటీ చేస్తాను చెప్పండి నేను చేస్తాను నూట డెబ్బై సీట్లకి మంచి హైపు రావాలంటే చెప్పండి నేను చెప్తాను మూడే మూడు ఓటీ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం అది ఉంచుకుంటాం చెప్పండి రెండు మూడు ప్రాజెక్ట్ మీ కేంద్రం టేకప్ చేస్తాం అని చెప్పండి అది కూడా ప్రధానమంత్రి గారు హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్పండి మీకు సర్వీస్ చేస్తాను ఐ సీట్ కోసం ఆరు సీట్ కోసం మీరు ఛాపింగ్ చేయకండి నన్ను ల్యాక్ రోడ్ మీద